Hi everyone, welcome to my channel Divya food and vlogs. అందరూ సంక్రాంతికి ఇళ్ళల్లో కంపల్సరీగా చేసుకుంటారు కదండి నాటుకోడి పులుసు, అదర్వైజ్ నార్మల్ కోడి కూర అయినా చేసుకుంటారు కదా. మేము ఈసారి నాటుకోడి పులుసు చేసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా కుదిరింది. ఈ కోళ్ళు వచ్చేసి మేమే మా పిన్ని వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెంచినటువంటి కోళ్ళు అనమాట. ఊళ్ళో పెరిగిన కోళ్ళు కాబట్టి ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ రెండు కోళ్ళు పట్టుకున్నాడు మా తమ్ముడు, వాటిని కట్ చేయడానికి తీసుకెళ్తున్నాడు అనమాట. వాళ్ళే వాళ్ళ ఇంట్లో పెంచినటువంటి కోళ్ళు ఇవి. ఇవి రెండు కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు 1.5 kg chicken వచ్చిందనమాట. రెండు కోళ్ళది కలిపి 1.5 kg అండి. ఊళ్ళో పెరిగిన కోళ్ళు కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మన ఇంట్లో పెంచుకున్నటువంటి కోళ్ళు కాబట్టి ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట టేస్ట్. బయట కొన్నటువంటి ఆ ఫామ్ కోళ్ళ కంటే ఇది బాగుంటుంది టేస్ట్. వీటిని బాగా పసుపు సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. తర్వాత అందులోకి ఒక 4 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అందులోకి 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ మసాలాలు యాడ్ చేయట్లేదు, చాలా లిమిటెడ్గా మసాలాలు యూజ్ చేసి సింపుల్గా చేస్తున్నాం అనమాట కర్రీ వచ్చేసి. మీరేం చేసుకున్నారు ఈ సంక్రాంతికి కమెంట్ చేయండి. ఈ ఆనియన్ అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకున్నాము. కొద్దిగా షాజీరా కూడా యాడ్ చేసామన్నమాట. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్, కొద్దిగా ఎక్కువే పడుతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఈ ఆనియన్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ఉంటుంది కదా, నాటుకోడి చికెన్, అది యాడ్ చేసుకోవాలి. ఇది కుక్కర్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, నా ఫీలింగ్ అనమాట. నార్మల్గా ఉడికించడం కంటే కుక్కర్లో చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కుక్కర్లో చికెన్ మొత్తం యాడ్ చేసుకొని ఆనియన్ అంతా ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. బేసికల్గా మనం బయట కొన్న ఫామ్ చికెన్ కంటే ఈ చికెన్ టేస్ట్ వేరేలా ఉంటుందండి.
కొంచెం డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసి పెట్టాము, ఒక 5 మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. విజిల్ పెట్టాల్సిన అవసరం లేదు. కొద్దిగా లిడ్ క్లోజ్ చేసి పెట్టిన తర్వాత చూడండి, కొద్దిగా అందులో చికెన్ల నుంచి వాటర్ అంతా వస్తున్నాయి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేంత కారం యాడ్ చేసుకోవాలి. 4 స్పూన్స్ యాడ్ చేసామండి మేమైతే. 1.5 కేజీకి 4 స్పూన్స్ కారం యాడ్ చేసాము. ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసామన్నమాట. మీ టేస్ట్కి సరిపోయేలాగా యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తింటే ఎక్కువగా, తక్కువ తింటే తక్కువగా. ఈ కారము సాల్ట్ కర్రీకి పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, కలుపుతుంటే ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా పిన్ని వండుతుందన్నమాట ఈ కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడి వేస్తున్నాము. కొబ్బరిలు కూడా మనం ఫ్రై చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నామండి. అది కొద్దిగా ధనియాల పొడి. ఇవంతా బాగా కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాము. ఈ కారంలో కర్రీ అంతా ఉడకాలండి. ఒక 5 to 7 minutes ఉడికిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాము. మీ కన్సిస్టెన్సీకి సరిపోయేటంత యాడ్ చేసుకోవాలండి. మినిమం అయితే 2 యాడ్ చేయాలి ఆ కర్రీ అంతా ఉడకడానికి. మీకు లిక్విడ్గా కావాలంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాం మొత్తం 1.5 కేజీ కర్రీకి. కొద్దిగా లిక్విడ్ ఉండాలని చెప్పి. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 6 to 7 whistles పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టాలండి. విజిల్స్ అయిపోయిన తర్వాత మొత్తం విజిల్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండేటువంటి నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కుదిరింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీగా ఉందో. బగారా రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, నార్మల్ రైస్, జొన్న రొట్టె దేంట్లో అయినా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel. Like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.